Hello all, welcome to Mana Sailamma channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. ఎక్కడికి బయలుదేరిపోతున్నాం, ఈ బ్యాగులంతా ఏంటి అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, డీమార్ట్కి. యాక్చువల్గా వీకెండ్ ప్లాన్ ఇది. అది స్కిప్ అయ్యి ఇలా వీక్ మిడిల్లో అరేంజ్ చేసుకున్నాము. బట్ ఇదే మంచిదైంది. ఎప్పుడు కూడా వీకెండ్కి డీమార్ట్కి ప్లాన్ చేసుకోకండి, వీక్ మిడిల్లోనే బెస్ట్. హ్యాపీగా కామ్గా అయిపోయింది మా షాపింగ్ అంతా కూడా అందులో. అండ్ రష్ కూడా అంతగా లేరు, ఆరామ్సే మేము చేసుకున్నామనే చెప్పాలి. అలా ఉంటే మాత్రం వీకెండ్స్లో వెళ్తే పెద్ద లైన్ అండి. అది ఇక్కడ బ్యాగ్స్ పెట్టే కౌంటర్ దగ్గర కూడా చాలామంది ఉంటారండి మామూలుగా వీకెండ్స్లో అయితే. ఇప్పుడు ఎవరూ లేరనే చెప్పాలి. ఇది మాకు ఇంటి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే, చాలా దగ్గరండి మాకు డీమార్ట్. సో ఎప్పుడంటే అప్పుడు రావచ్చు. బట్ ఏంటంటే మేము మోస్ట్లీ ఆన్లైన్ ప్రిఫర్ చేస్తాం. ఇది లేకపోతే అంటే ఆఫర్స్ చూసుకుంటాం మ్యాక్సిమం.
ఏంటి?
ఎందులో తక్కువ ఆఫర్గా అనిపిస్తే అందులో తీసుకుంటామండి.
ప్యాకెట్ అంతా లేదు, అది ఓపెన్ చేసేసాం.
సో ఇప్పుడు ఏంటంటే అమ్మ చాలా రోజుల తర్వాత డీమార్ట్కి వెళ్దాము అన్నారు. అది సాటర్డే అనుకున్నాం, సండే అనుకున్నాం, ఇంకా మండే అనుకున్నాం, ఏది కుదరక ఈరోజైతే వచ్చేసాం డీమార్ట్కి. ఇది అమ్మ కోరిక మేరకే తీసుకొచ్చాం అసలు డీమార్ట్. నార్మల్గా అయితే నేను ప్రశాంత్ ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటాం ఏది కావాలన్నా కానీ. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అనుకున్న బడ్జెట్ దాటిపోతుంది. ఒక ఫైవ్ థౌజండ్ అనుకుంటే అది టెన్కి వెళ్ళిపోతుంది, టూ అనుకుంటే ఫోర్కి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా దాని డబుల్ అయిపోతుంది. అందులో అవసరం ఉన్నా లేకున్నా మనం ఎందుకో వాటిని తీసుకొని ఇంటికి వస్తాము. కొన్ని లిటరల్గా నేను తీసుకొచ్చి ఇంటికి అది ఒక మంత్స్ మంత్స్ అలానే ఉండిపోతుంది. బట్ అదైతే యూజ్ అయితే చేయలేదు కొన్ని ప్రోడక్ట్స్.
ఇందులో వ్యాజ్లైన్ ఎస్పీఎఫ్ థర్టీకి మాత్రం ఆఫర్ ఇచ్చారు, buy one get one.
చాలాసార్లు అనుకుంటాను అరే డబ్బులు అనవసరంగా వేస్ట్ చేస్తున్నానా అనేసి. బట్ అయితే అదైతే నిజమండి.
ఏదంటున్నావు?
చాలా మంది చాలా వరకు అయితే తీసుకొని వెళ్తాము.
మా నివ్యాకి ఏం ఆఫర్ లేదా?
ఆ బూస్ట్ కానీ Bournvita కానీ అలానే ఉండిపోతుంది, అది గడ్డ కట్టేస్తుంది, దాన్ని మళ్ళీ అలా పడేస్తాం అంతే, సింపుల్.
నివియా కూడా ఉంది కదా, buy one get one. Buy one get one ఏనా? ఓకే. ఏ టైప్ది? అవును.
బై వన్ గెట్ వన్ అనే సౌండ్ వింటేనే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రోడక్ట్ కానీ వెళ్తాము, సో దాంతోపాటు ఇంకొకటి కూడా ఫ్రీగా వస్తుందని అంటే హ్యాపీనే కదా, అంటే అది చాలా వర్త్ కదా. సో ఖచ్చితంగా ఇది తీసుకోవాల్సిందే.
అది లేదమ్మా, ఆ టైప్ వ్యాజ్లైన్ లేదు.
ఏదైనా క్రీమ్స్ కానీ లోషన్స్ కానీ బాడీ లోషన్స్ కానీ తీసుకుంటాం కదా, దాంతోపాటు మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా వచ్చింది అని అంటే ఓకే టూ మంత్స్కి వచ్చేస్తుంది, త్రీ మంత్స్కి వచ్చేస్తుంది అనేది ప్రతి ఉమెన్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇందులో మోస్ట్లీ మనం డీమార్ట్లో వన్ ప్లస్ వన్ ఉన్నవి మాత్రం యూటిలైజ్ చేసుకోవచ్చు.
Body lotions, shampoo and soaps ఇలా ఏదైనా ప్రోడక్ట్స్ పైన వన్ ప్లస్ వన్ వస్తుందంటే మనం తీసుకోవచ్చండి. ఇలా పౌడర్ పైన కూడా ఇలాంటివి ఉంటే మనకి ఇది ఏంటంటే two months, three months, four months ఎన్ని మంత్స్కైనా కానీ ఇది ఖచ్చితంగా మనం యూస్ చేస్తాం కాబట్టి అలా సైడ్కి తీసి పెట్టాము. ఇందాక చెప్పినట్టు కొన్ని ప్రోడక్ట్స్ అయితే నేను అలానే సైడ్కి పెట్టేశానండి. హార్లిక్స్, అందులో ఉమెన్ హార్లిక్స్ తీసుకున్నాను లాస్ట్ ఇయర్. అది అసలు స్టార్టింగ్లో బాగా ఇంట్రెస్ట్గా తాగేస్తాను, చేసేస్తాను అనుకున్నాను. బట్ నో యూజ్ అసలు. అది తాగింది లేదు, పెట్టింది లేదండి. వేస్ట్గా అలా డస్ట్బిన్లో తీసుకెళ్ళి పడేసాను. ఇంకా ప్రశాంత్ చూస్తే మళ్ళీ తిడతాడేమో అని తెలియకుండా డస్ట్బిన్లో పడేసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ఎక్కడ కిచెన్ హబ్బా? ఆ!
నేను చేసిన ఇలాంటి పనులు ఏం లేదు, వాళ్ళు ఎందుకు హర్ట్ చేయడం అని తీసుకునేటప్పుడేమో ఖచ్చితంగా తాగేస్తాను, చేసేస్తాను అనుకుంటాను.
ఓహ్! అప్పుడే రాఖీలు వచ్చేసాయమ్మా. రాఖీ. అదే తీసుకోనా?
బట్ ఇంటికి తీ తీసుకొచ్చిన తర్వాత టూ డేస్ మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతాను, సిన్సియర్గా ఉంటాను. తర్వాత ఆ ఏం తాగుతాంలే, బాగానే ఉంది కదా, ఎనర్జెటిక్గానే ఉన్నాం కదా, ఎందుకులే అవసరమా ఇప్పుడు, ఏం అవసరం లేదు, తర్వాత చూద్దాం, రేపు చూద్దాం, దీని బదులు టీ తాగితే బెస్ట్ అన్నట్టు ఒక ఆల్టర్నేట్ చూసుకుంటాను.
మళ్ళీ కొరియర్ కూడా చేయాలి కదా! కొన్ని కొరియర్ చేయాలి కదా!
కానీ నా హెల్త్కి ఇది ఇంపార్టెంట్, నేను తాగాలి, నేను తెచ్చుకున్నాను అనే విషయం అయితే నేను మర్చిపోతాను. ఇక్కడ ఏంటంటే రాఖీ తీసుకుంటున్నాను. ఊరికి పంపించాలండి, నా కజిన్స్కి, బ్రదర్స్కి పంపించాలి, దానికోసమని తీసుకున్నాను. నేను అనుకోలేదు యాక్చువల్గా, రాఖీ ఎప్పుడుందో కూడా నాకు ఐడియా లేదు. అమ్మ చెప్పారు, సో తీసేసుకో, పంపించాలి కదా తమ్ముళ్ళకి, వాళ్ళ కోసం తీసేసుకో అనేసరికి ఇక్కడ తీసుకున్నాను. అదే ఏది బాగుందా అని చూస్తున్నాను నేను.
హ్మ్. అదే ఫ్రిడ్జ్‌కే అంటున్నా. ఇవి బావుంటాయి మా ఫ్రిడ్జ్‌కి. హ్మ్. ఇది స్టోరేజ్‌కి బానే ఉంటది కదా!
స్టోరేజ్ బాగుంటుంది. అవును,
బావుంటది. అంటే పప్పులు అవన్నీ ఇందులో వేసుకోవచ్చు కదా! ఓపెన్ చేసినవి.
ఇది ఇందులోనే కదా బ్యాంగిల్స్ తీసుకున్నాను నేను డబ్బాలో, గుర్తుందా?
ఆ! బ్యాంగిల్స్ అవి పెట్టుకున్నావా? అవునవును. కాదు, నార్మల్‌గా ఇది మనకి అందులో కూడా యూజ్ చేసుకోవచ్చు కదా!
ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకోవడానికని నాకు డిఫరెంట్ డిఫరెంట్ కంటైనర్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఇది తీసుకుంటా. ఆ! ఇది ఓపెన్ చేస్తే బాగుందా?
సో అందులో ఇది నాకు బాగా నచ్చేసింది. One hundred and ninety nine rupees ఇది.
one ninety నైనా?
ఇది నేనేమనుకుంటున్నానంటే మనం చిన్న చిన్న ప్యాకెట్స్ ఓపెన్ చేసి పెట్టేస్తాం కదా, మళ్ళీ తర్వాత అంత సైజు మనకి బాక్సెస్ దొరకకనో లేకపోతే సరే తర్వాత చూద్దాం అనుకోనో పెట్టుకుంటాం కదా, అవన్నీ ఇందులో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా.
క్వాలిటీ బానే ఉందా? వన్ నైంటీ నైన్.
చిన్న చిన్న ఐటమ్స్ అలా బయట లేకుండా అన్నీ ఒకటే దగ్గర ఉంటుంది కదా అనేసి నేను అనుకున్నాను. అమ్మ ఏమన్నారంటే ఏదైనా సిల్వర్ ఐటమ్స్ నీట్గా ఇందులో ఆర్గనైజ్ చేసుకో, బాగుంటుంది కదా, పూజలు ఆ టైంలో ఈజీగా నువ్వు అటు ఇటు ఎత్తుక్కోకుండా అన్నీ ఒకటే దగ్గర ఉంటుంది కదా అమ్మన్నారు. అదే ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాంలే, ముందైతే తీసేసుకుందాము, వన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది కదా అని అదొకటి తీసుకున్నాను నేను.
కంప్లీట్‌గా ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయాలనుకుంటాం కానీ తప్పదు. కొన్ని ఆహ్, పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా యూజ్ చేయాల్సి వస్తది. ఇక్కడ చూసారా, ఇది నాకు బాగా నచ్చాయండి షోకేస్ ఐటమ్స్. ఎంత బాగున్నాయో క్యూట్‌గా రియల్ ఫ్లవర్స్ లాగా అనిపించాయి కొన్నైతే. చూడండి, మీకు కూడా అనిపిస్తుంది కదా, అంత బాగున్నాయండి. ఆహ్, ప్రైస్ కూడా చాలా తక్కువనే అనిపించింది. కాకపోతే ఒకసారి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇది తీసుకెళ్దాంలే. ఇప్పుడైతే నార్మల్‌గా ప్రొవిజన్స్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ బాగున్నాయి, చాలా బాగున్నాయి అసలు.
అక్కడ షోకేస్ ఐటమ్స్ షోకేస్ ఐటమ్స్ బాగున్నాయి.
ఇది కిచెన్ రూమ్‌లో అలా పెట్టుకున్నా బాగుంటుంది కదా! నాకైతే అలా అనిపించింది. బాల్కనీలో, కిచెన్‌లో అండ్ డైనింగ్ దగ్గర అలా అక్కడక్కడ మనం దీన్ని డెకరేటివ్ ఐటెమ్‌గా మంచిగా పెట్టుకోవచ్చు కదా అనేసి అనిపించింది నాకు. మంగళదీప్ ధూప్ స్టిక్స్ అండి ఇవి. ఇది మామూలుగా మల్టీపర్పస్‌గా యూజ్ అవుతుంది యాక్చువల్‌గా. ఒకటి స్మెల్ వైజ్ అయితే, ఇంకొకటి దోమలకండి, ఎస్పెషల్లీ దోమలకని చెప్పాలి. సో ఈ మస్కిటోస్ అనేది ఇప్పుడు వచ్చే వింటర్ సీజన్‌లో, రైనీ సీజన్‌లో మనల్ని ఒక రేంజ్‌లో ఆడుకుంటాయి కదా! సో ఇది ఒక్కసారి మీరు వెలిగించేసి ఒక కార్నర్‌కి పెట్టేసుకోండి, అన్నీ రాలిపోయి పడిపోతాయి, చనిపోతాయి కదా! ఇది మల్టీపర్పస్‌గా యూజ్ అవుతుంది. నేను ఇవి ఫోర్ ప్యాకెట్స్ తీసుకున్నాను, అమ్మ కూడా తీసుకున్నారు.
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
ఇదా?
నువ్వేం చేస్తావా?
చిన్నది లేదా?
చిన్నది
చిన్న ఇది చిన్న ప్యాకెట్ ఉండదు అది.
ఇంతేనా? కాదు, నువ్వు ఎగ్గేసి క్యాప్సికమ్ చేస్తా.
అవును చేస్తాను కానీ ఇది ఓకే, ఇది మాత్రం చిన్న ప్యాకెట్స్ దొరకదు.
సరేలే,
చూడు అది ఎంత ఉంది, దాని కాస్ట్ ఎంత ఉంది?
పెద్దది ఉందమ్మా, వన్ టెన్ రూపీస్ అట్ట, ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్.
పెద్ద ఒక్కసారి చేస్తాను, వేస్ట్గా ఉండిపోతుంది, చెయ్యను.
నువ్వు చేయవు కదా, ఒకసారి చేస్తాను ఓపిక మీద.
అంటే ఇది హెల్దీది కాదు కదా.
సరే నేను
అవి ఇంకో ట్రాలీ ప్రశాంత్ దగ్గర ఉందా?
అలా ఇంకా బిల్ దగ్గర వినాయక చవితి ఉంది.
వెజిటబుల్సే కదా. అవును. దీనిపైన ఏది రేట్ ఎక్కడ ఉంది అసలు?
అటు సైడ్
లేదు,
రేట్ లేదా?
ఎక్కడా లేదు. మనకు కూడా చేసి తీసుకొచ్చేసి
చూడు నాన్న, రేట్ లేదు నాన్న. అటు అటు చూడు, ఇట్లేదు.
లేదు.
కానీ బాగుంది కదా.
బాగుంది కదా.
ఏ ఒక రెండు పల్లీలు ఉంది కదా చిన్న పల్లీలు, ఇంత బెల్లం నోట్లో వేసుకొని
అక్కడే వెళ్తాను కదా.
ఇగో ఎంత కావాలి వేసుకో.
మార్కెట్ చేసేద్దాం. ఒక రెండు వేసేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది కదా. ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది కదా.
రేపు ఒక రెండు, రేపు ఉంటుందమ్మా ఫ్రిడ్జ్లో ఉంటుంది.
అది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం చిన్న. చాలే సరిపోతుంది.
నేను ఫ్రిడ్జ్లో
మనది ఇదే కదా.
నీ ఫోన్ ఇందులో ఉంటుంది.
నీ ఫోన్ ఇందులో అది వాడేసినమ్మా.
ఏది?
కొత్త
ఇది రోస్టెడ్ది నార్మల్ది ఎంత డిఫరెన్స్ ఉందో? Sixty nine rupees. రోస్టెడ్ది నార్మల్ది ఎంత డిఫరెన్స్ అని?
మేము
లోషన్స్ అటువైపు బాడీ లోషన్స్ కదా.
ఒక్క దగ్గర కనబడలేదు, పూసాను కూడా కనబడలేదు. ఇంకొకటి తీసుకున్నావా?
H M T rice sixty two rupees ఉంది ఇది.
ఛార్జింగ్ లేదా? లేదు.
ఇంగు తీసుకున్నావా?
ఇంగు తీసుకున్నా.
తీసుకోనా?
తీసుకో, ఒక డబ్బా తీసుకో. ఓకే.
మసాలా తీసుకున్నావని?
మసాలా అవి చూసి అది పన్నీర్ మసాలా కనిపించట్లేదమ్మా.
పన్నీర్ మసాలా
పన్నీర్ కర్రీ చేస్తాం కదా, కర్రీ పన్నీర్ కర్రీ.
కర్రీదా?
ఈ అమ్మాయి గడి చెప్తాను.
ఇది పన్నీర్ కర్రీది మసాలా ప్యాకెట్ ఉందండి.
లేదమ్మా,
ఈ సూర్య ప్యాకెట్స్ బాగుంటాయమ్మా
తీసుకున్నా.
మసాలాది.
తీసుకున్నా, బాగుంటుంది, సూర్య బాగుంటుంది.
సూర్య బాగుంటుందా? ఓకే.
ఒకటి తీసుకున్నా.
ఏది benefit? Two litres five litres?
Two eighty two two eighty two
ఇప్పుడు two eighty six two litres కదా, ఫైవ్ లీటర్స్ సెవెన్ థర్టీ. ఏది benefit?
five litre
Five litres benefit కదా.
two eighty two five sixty.
ఏ ఇంకేదో అడిగాను.
కోకోనట్ ఎంత ఉంది? నా కోకోనట్ ఎంత ఉంది?
Forty forty.
Forty రూపీసా? రెండు తీసుకొని పెట్టుకుందామా? మా చూడు ఏది బెనిఫిట్, రీఫిలా లేకపోతే అది అదే బెనిఫిట్ ఉందా?
రిఫిల్ అమ్మా. డబ్బాలు డబ్ డబ్బాలకి డబ్బులు అవుతుంది. రిఫిల్ అనుకో మనం బాక్స్లు వేసుకోవచ్చు కదా, డేట్ చూసుకొని.
డార్క్ చాక్లెట్స్ లేవా?
నువ్వు చాక్లెట్
అదే డార్క్ తినాలి.
ఇదా
ఇది బాగుంటుంది.
కదా, ఇదేనా?
అదే చెప్పాను నేను, ఇదే బాగుంటుంది. పద అటు వెళ్ళిపోదాం. బ్యాటరీస్ ఉన్నాయా అమ్మా?
ప్రశాంతమ్మా
కాదు, మీకు బ్యాటరీస్ ఉన్నాయా? బ్యాటరీ బ్యాటరీ సెల్
ఏంటోనమ్మా గుర్తులేదు. ఇది పట్టుకెళ్ళి ప్రశాంత్.
నువ్వు ఇది లేకుండా రాగలుగుతావా?
వస్తా.
సపోర్ట్ లేకుండా?
ఏదో వేరేదని పట్టుకున్నాను.
నేను ఇంకా బూస్ట్, బోర్నవిటా, హార్లిక్స్ వీటి జోలికైతే వెళ్ళలేదు. ఇది అమ్మ కోసం అని తీసుకుంటున్నారు. నేను అప్పటికే చెప్పాను కంప్లీట్గా తాగుతావు కదా అంటే, నేను డైలీ తాగుతాను నీలా కాదు అనేసి అన్నారు. బట్ సిన్సియర్గా అమ్మ అయితే ఫాలో అవుతారు, అలాగైతే కాదు.
ఇది డిమార్ట్ బిల్ ఎంతైంది
పదహారు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది.
మాత్రమే. ఓకే చలో, Seventeen thousand.
పదిహేడు వేలు. బయట ఐస్ క్రీమ్ తీసుకుంటే పదిహేడు వేలు.
చాలా తక్కువ బిల్ చేసుకొని వెళ్ళిపోతున్నామా?
పిల్లలు అవి నచ్చి పెద్ద డబ్బా కొన్నారు.
ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఈ డిమార్ట్ సామాన్లన్నీ కూడా సర్దుకునే ఒక పెద్ద కార్యక్రమం నాకుంది, అది నేను చేసుకుంటాను ఆఫ్టర్ లంచ్. ఈ లోపు మీరు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Mana sailamma ఛానల్ని. Bye bye.